జీవమార్గం వీక్షకులకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి సంగతిని మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, యేసుప్రభు వారు చనిపోయే ముందుగా తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తూ శిష్యుల నిమిత్తము ముఖ్యంగా ఈ మాట మాట్లాడుతున్నాడు. తండ్రి, నీవు నాకు ఇచ్చిన మనుషులకు నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అని మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాక్యము, ఆయన యొక్క వాక్య సారాంశము సత్యము. ఇలాంటి సత్యమైన వాక్యము ఏం చేస్తుంది మనల్ని అంటే, మనల్ని బ్రతికిస్తుంది. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది అంటాడు. అవును, దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యము అన్నప్పుడు దేవుని నోట నుంచి వచ్చిన మాట. అందుకే యేసుప్రభు వారు శోధించబడుతున్న దినముల్లో ఏమని మాట్లాడుతున్నాడంటే, ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకొని ఆహారం తినవచ్చు కదా అన్న ఆలోచన కలిగినప్పుడు ఈ మాటని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును అని రాయబడి ఉన్నది అని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయంలో రాయబడిన మాట. కాబట్టి మనుషుడు దేని వలన బ్రతుకుతాడు, ఎలా బ్రతుకుతాడు అంటే దేవుని నోట నుండి వచ్చిన మాట వలన బ్రతుకుతాడు. దేవుని మాటే మనల్ని బ్రతికించగలదు. అంత శక్తివంతమైనది దేవుని మాట. దేవుని మాట కాదా సృష్టిని చేసింది? దేవుని మాట కాదా ఇదంతటినీ నడిపిస్తుంది? దేవుని మాట కాదా గ్రంథస్థం చేయబడి బైబిల్ రూపంలో మనకు 66 పుస్తకాలుగా ఇవ్వబడింది? కాబట్టి ఈ మాటే మనల్ని బ్రతికించగలదు. అందుకే యాకోబు గారి పత్రికలో మొదటి అధ్యాయంలో ఈ మాట తెలియజేస్తున్నాడు. దేవుని వాక్యము మీ ప్రాణాన్ని రక్షించగలదు, మీ ఆత్మలను రక్షించుటకు శక్తివంతమైన జీవవాక్యాన్ని సాత్వికంతో అంగీకరించండి అంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటాడు, దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు మన హృదయం యొక్క ఆలోచనలను తలంపులను శోధించుచున్నది అంటాడు. అంత శక్తివంతమైనది దేవుని వాక్యం. దాన్నే పేతురు గారు రాసిన పత్రికలు అయితే అంటాడు, నీ వాక్యము శాశ్వత కాలం నిలిచిద్ది అంటాడు, శాశ్వతమగు బీజము అంటాడు. అలాంటి గొప్ప వాక్యాన్ని దేవుడు మనల్ని ప్రేమించి 66 పుస్తకాలుగా ముద్రించి మనందరికీ అనుకూలమైన భాషల్లో మనందరం చదువుకోవడానికి వినడానికి అనుకూలమైన రీతిలో మన చెంతకు చేర్చాడు. ఇంత గొప్ప వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించి మన ప్రాణాన్ని కాపాడుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. అందరికీ వందనాలు.